శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా.
శివాయ చ శివధరాయ చ స్వాహా. ఓం శివ శివ ఉత్తిష్టంత భూత పిశాచాయ ధూమ్రకేతుర్గణాదక్షపాలచంద్రో గజాననః షోడశేతాని నామాని యత్ర మే ధ్రుయాధువే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ
వశైస్తమక్షోదరంతే కవిం కవీనాముపమశ్రవస్తమ.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్.
లక్ష్మీనాశయామ్యహం
అభోధిమధవృద్ధేన సర్వానిర్మమే
ద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషతే.
ఈశ్వరే సర్వభూతానాం
మనసః కామమాగోతిం వాచः సత్యమధీమహి.
పశూనాగోరూపమన్నస్య మయిత్యేషు యదామ్యజః
కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ.
శ్రియో వాచయ మే కులే మాతరో పద్మమాలిని
ఆపసృజంతు సిద్ధాని చిత్రే తవ సమే గృహే.
దేవీ మాతరో శ్రియో వాచయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్ట్యో పింగళాం పద్మమాలిని
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహామహ.
రే అక్కడ రాని
ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం సువర్ణాం హేమమాలిని
అరే సీను రానరా
సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహామహ.
మర్చల నీళ్ళు
జాతవేదో లక్ష్మీమనపగామినీ. యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యో స్వాహా వింధ్యయం పురజానః.
యస్య జప్రయదో భూత్వా యూయాదాజ్యమన్వः
ప్రయతో భూత్వా జుహుయారాజ్యమన్వహ. పంచదశ శ్రీకామస్తతం జపేత్. ఆనందకర్దమశ్చైవ దిక్లీత ఇతి విశ్రుతః.
ఆనందకర్దమస్యైవ
ఉదయస్తే జయపుత్రా స్వయం శ్రీదేవి దేవతా.
శరత్ నంబర్ ఉందా?
పద్మాసనే పద్మభూరో పద్మాక్షే పద్మసంభవే.
శరత్ నంబర్ ఉందా చెప్పు.
భజస్వ
ఏన దౌత్యం లభామ్యహం.
అశ్వదాయుధగోధాయే ధనధాయే మహాధనే
ధనం మే యదా దేవి సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం హస్తిశ్వాజావిఘోరథం
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం పృథివీ. మహారాజాయ నమః.
ఓం తద్వాయుః
ఓం దదాత్మ
ఓం తత్సత్యం
ఓం తత్సర్వా
ఓం తత్పరాయ నమః.
గుహాయాం విశ్వమోర్ధ్యజో
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః.
త్వం తదాప ఆపో జ్యోతిరసోऽమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే.
అథో ఏ అత్ర తత్వానోऽహం తేభ్యో గణం నమః.
ధన్వనస్వమయోరాజ్ఞయోర్జా.
భగవో కళ్యాణాముదా శివాన.
జయ బోలా జగజ్జనని మాతాకి, జయ బోలా విశ్వపాలిని మాతాకి, జయ బోలా గో మాతాకి. ఇక్కడ మంగళ స్నానాలు అయ్యాయమ్మా. అందరూ కూడా అక్కడి నుంచే నమస్కారం చేసుకొని స్టేజ్ దగ్గరకు వెళ్ళాలి. ఇక్కడ అలంకరణ చేసుకొని అక్కడికి వచ్చేస్తారు స్వామివారు అమ్మవారు. మీరంతా కూడా లేచి నమస్కారం చేసుకుని అక్కడ కూర్చోవాలి. లేవండి.
సులగ్నే సావధాన శ్రీ ఉమాప్రియం తదమితం కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన ధ్యాన సావధాన.
ముందుకు దిగొచ్చు, అందరూ వస్తాం.
సంధిక్షీరకణోదితో హియతి ఖ్యాతం పురాణే శ్రుతో శ్రేయస్సారేణాంతదానమనిశం శైవ ప్రమోదావహో రుద్రాక్షం రక్షకం జలదమితో కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి.
సంధాయని నానాభోగ నిదాన భువన విశ్వేశ్వరే పార్వతే శ్రీ విఘ్నేశ్వర వీరభద్ర జననే దాక్షాయణి అంబికా మాంగళ్యాది గుణకరే శివదది కుర్యాత్ సదా మంగళం. సావధాన.
సావధాన సులగ్నే సావధాన శ్రీ.
ఓం దుష్టాసహస్రాణ దిగురుదేవత్యానాం పురుహూత ఉతవహ దండోదర వైశ్రవణ శశిశేఖరాణ ఆయుష్పదే కమలాసనస్య సకల దురిత పారాయణస్య ఆద్యాంతరహితస్య గౌరీ మనోవల్లభస్య సత్యవందస్య హరిశ్చంద్రస్య తేజస్వేదవదన్ జయ హర నమః పార్వతీ పదయే. చక్కగా చెప్పారయ్యా. ఇప్పుడు గుడా దీర్ఘ ధారణ అయింది. ఇప్పుడు పుష్పమాలికా ధారణ, పూలదండలు వేసుకుంటున్నారు స్వామివారు అయ్యవారు. ఆ ఇక్కడ నృత్యంతో ఆ యొక్క ఆచార్యులు నృత్యం చేసి పూలమాలలు వేస్తారు భజంత్రీలు. అయ్యా రైట్ స్వామి, ఓకే ముందరికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి.
కొద్దిగా సైడ్ జరగండి.
అందరూ చూస్తూ ఉండాలి. చక్కగా నాట్యం చేస్తున్నారు ఆచార్యులు. ఆనంద తాండవంతో ఆ స్వామివారి అమ్మవారికి పూలమాల ధారణ. అందరూ చక్కగా చూస్తూ నమస్కారం చేసుకోవాలి. గొల్లలెంకమ్మ తాతగారు ఇప్పుడే వచ్చి ఉన్నారు. వారికి వేయండి. చూడండి, అందరు చూసి నమస్కారం చేసుకోండి. వేయండి. ఓం యోగాం పుష్పం వేద పుష్పవాన్ పుష్పవాన్ భవతి చంద్రమావాన్ పుష్పవాన్ పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికా ధారణ ముహూర్తస్సు ముహూర్త అస్తు. పార్వతీ మహాలక్ష్మి శ్రీభ్యో నమః. మాంగళ్యా దేవతాం త్రయమావాక్య సంపూజ్య. ఓం గౌరీ మమాయ సరళాం సత్యే పదే పదే సాతుత్పదే మహాగౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే. ఓం మంగళసూత్ర దేవతాభ్యో నమో నమః. మాంగళ్య మహామంగళ గౌరీ దేవతాయ నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. షోడశోపచార పూజాం కృత్వా
హిరణ్యవర్ణాం హరిణీం
లక్ష్మీం జాతవేదో మమావహ
లక్ష్మీమనపగామినీ
హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం
లక్ష్మీమనపగామినీ
హిరణ్యం ప్రభూతం నావాదాస్య స్వా విందేయం పురుషానహం
ప్రయతో భూత్వా జుహుయాదాజ్యమన్వః లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి
లక్ష్మీర్వరలక్ష్మీ సప్రసన్నా మమ సర్వదా.
కమలాసనస్థా
బాలార్కోటి ప్రతిభాం త్రినేత్రాం పదే మాంబాం జగదీశ్వరీం
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శ్రీ నారాయణ పార్వతీ పరమేశ్వర స్వరూపకంగా శ్యామ్ సుందర్ అనే అబ్బాయి నందీశ్వరుడు, శ్రీవాణి అనే అమ్మ అమ్మవారు గోమాత, వీరి యొక్క వివాహము కన్నుల పండుగగా ఎంతో పవిత్రంగా జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో మాంగళ్య ధారణ జరుగుతుంది. అందరూ ఓం ధ్రువందే రాజా మూడు సార్లు వేయించాలి. ఓం ధ్రువందే రాజా వరుణాధిపందే బృహస్పతి ధ్రువందేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షరారోహణ ముహూర్త ముహూర్త అస్తు. ఓం ప్రజా మే కామసమృద్ధత.
విజో మే కామస్సమృద్ధ్యతా భవో మే కామస్య మృద్ధ్యతా
ఓం
సమృద్ధ్యతా
పోయండి పోయండి పోయండి.
అనే అనే
వారు ఎక్కడ పోయమని మీరు వెనక్కి రండి. ఇంకొకసారి మూడు సార్లు మూడు సార్లు పోయండి. తర్వాత బ్రహ్మముడి బ్రహ్మముడి సిద్ధం చేయండి. మహేష్ ఇక్కడ ఇక్కడ కూడా ఒక చీర ధోతి తీసుకో. అక్షరారోహణ ముహూర్త ముహూర్త
శుభముహూర్తోస్తు.
విధంగా బ్రహ్మబంధము. ఓం బ్రహ్మ దేవానాం విప్రాణాం
వేదాభ్యానాగం విదర్పణానాగం సోమ పవిత్రమతే దురే బంధో.
ఖర్జూర పండు ఒక్కళ్ళు పెట్టండి, బాగా
ముహూర్తో హస్తు విత్తనుగృహంతో సుముహూర్తో ప్రతిష్ఠితమస్తు.
బ్రహ్మముడి వేయాలి. అక్కడ ఒడి బియ్యం పోయాలి. ఇక్కడ ఒడి అమ్మవారికి కట్టాలి. గణేష్ శర్మ ఇటు రండి మీరు. అక్కడ అమ్మ మీరు మీరు మీరిద్దరు రండి. వెళ్ళి అమ్మవారికి ఒడి బియ్యం పోయండి.
చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత పన్నగేంద్ర ధరమునీంద్ర వినుతమంగళం పన్నగేంద్ర ధరమునీంద్ర వినుతమంగళం.
అంతుని నువ్వెందుకు కోరుకున్నావు తల్లి, ఏముంది నా లోపల? ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. అంటే దీక్షా పరంపర నియమాలు చెప్పే గురువు లేరు, మంత్రోపదేశం ఇచ్చే గురువు లేరు. అంటే ఒక ఎండమావి లోపల నీటి కొరకు వెతుకులాట ఎలా ఉంటుందో అలా ఉంది నా జీవితం. నన్ను ఎందుకు ఎంచుకున్నావమ్మా, ఏముంది నా లోపల అన్న. అమ్మవారు ఏం చెప్పిందో.